తెలంగాణే న్యూస్ ఛానల్ ఏఎంఎస్ ఏపీ న్యూస్ కి స్వాగతం సుస్వాగతం రొద్దంలో ఘనంగా మంత్రి సవిత జన్మదిన వేడుకలు సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు నాయకులు కేక్ కోసి స్వీట్లు పంచిపెట్టారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాధవ నాయుడు చంద్రమౌళి చిన్నప్పయ్య మండలంలోని సీనియర్ నాయకులు డీలర్లు సర్పంచ్లు ఫీల్డ్ అసిస్టెంట్లు చెరువు సంఘం అధ్యక్షులు యానిమేటర్లు తదితర కూటమి నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని సంబరాలు చేశారు ఈరోజు మన ప్రియకమ్మ నాయకురాలైనటువంటి మంత్రివర్యులు సౌకమ్మ గారి జన్మదిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ మొత్తం కార్యాలయంలో ఈ యొక్క బర్త్డే కేక్ చేయడం జరిగింది భవిష్యత్తులో కూడా మన నాయకురాలు యొక్క అభివృద్ధి పదం నడిపిస్తున్నటువంటి మంత్రివర్యులు సవితమ్మ గారు ఇంకా కొన్ని కాలాల పాటు ఇటువంటి కార్యక్రమాలు నేర్చుకొని ఆరోగ్యంలో ఈ యొక్క పెనుగొండ కాన్ఫరెన్సీని అభివృద్ధి పదంలో నడిపించాలని ఆ దేవుణ్ణి ప్రార్తెస్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ నియోజకవర్గాన్ని ఇక తెలుగుదేశం పార్టీకి కంచుకోటలా మనమంతా కూడా వెన్నంటి ఉండి సహకరించి మన ఆంధ్రప్రదేశ్లోనే మన తెలుగువర్గానికి ఒక నియోజకవర్గం మై సంతమ్మ సవితమ్మ గారు జన్మదినం సందర్భంగా ప్రొద్దం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఈ వేడుకలు జరుపుకోవడం జరుపుకుంటున్నాము సవితమ్మ గారు అభివృద్ధి సంక్షేమం రెండు కనుగొండ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి చేశారు అదే కాకుండా జరిగినటువంటి జరిగేటువంటి సంక్రాంతి సంబరా సంబరాలలో అంతరించిపోతున్న మన సంస్కృతి కళలను మరొక్కసారి వచ్చేతరానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో నేను పెనుగొండలో స్కూల్ గ్రౌండ్లో ఎన్నో రకాలైనటువంటి సంప్రదాయ పద్ధతుల్లో ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది అదేవిధంగా ఆమె జరగబోయే దినాల్లో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ పది కాలాల పాటు పదవిలో ఉండి ప్రజలకు సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమె ఈరోజు జన్మదిన సందర్భంగా అరుణాచలం శివాలయానికి వెళ్ళింది అరుణాచలేశ్వరుని ఆశీర్వాదం కోసం వెళ్ళింది అరుణాచలేశ్వరుడు కూడా ఆమెకు సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటు మంచి రాజకీయంగా పదవులు ఇచ్చి ప్రజలకు సేవ చేసే బాధ్యత కలిగించాలని చెప్పి కోరుకుంటూ ఆమెకు మరొకసారి